హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. నేను మార్నింగ్ నుంచి వీడియో పెట్టలేకపోయాను కదా, ఏంటంటే కారణం ఇదిగోనండి, ఇవన్నీ అర్జెంట్ బ్లౌజులు అనమాట. అంటే అర్జెంట్ అంటే అర్జెంట్ ఏం కాదు, చాలా రోజులు అయిపోయింది అనమాట వీళ్ళు ఇచ్చి, కానీ తొందర పెట్టేస్తున్నారు. సో పక్కనేమో నాకు పెళ్లి బట్టలు అవి ఉన్నాయన్నమాట. సో దానికోసమని వీళ్ళు లేట్ చేసాను. వీళ్ళేమో కంగారు పెట్టేస్తున్నారు, మేము ఊరు వెళ్ళాలి, ఇచ్చేయండి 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 అంటే ఇంకా మార్నింగ్ నుంచి ఈ పనిలో ఉన్నాను అన్నమాట. చూసారు కదా, ఇవాళ మార్నింగ్ నుంచి కుట్టిన బ్లౌజులు ఇవి హెమ్మింగ్ కోసం అని చెప్పి పంపిద్దామని తీసాను. దీని దారము ఎక్కడ పెట్టేశాను. ఓకే, ఇవన్నీ ఇప్పుడు హెమ్మింగ్కి పంపిద్దామని చెప్పి తీసానన్నమాట. సో ఇవి ఇక్కడ చూసారా, వీళ్ళు తక్కువ తక్కువ క్లాతులు ఇస్తారండి, అవేమో సరిపోవు. సరిపోకపోతే ఇగో ఇలా వేయాల్సి వస్తుంది అనమాట వేరే క్లాత్. ఇంకా నా దగ్గర సేమ్ కలర్ కూడా లేదు టైంకి, ఇంకా ఏది ఉంటే అది వేసేయాల్సి వచ్చింది. ఇలా ఉంటాయన్నమాట మనతోటి. ఇది బాగా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఇవన్నీ అంతే, ఇవన్నీ ఒకళ్ళవే, ఒకటే కస్టమర్వి. ఇది సాదా బ్లౌజ్ అనమాట. చూడండి, మనకి స్ట్రైట్ కటింగ్ అంటాం కదా, అది బాగా పెద్ద సైజ్ బ్లౌజు, అలాగే స్ట్రైట్ కటింగ్ ఇలా వస్తుంది. స్ట్రైట్ కటింగ్, క్రాస్ కటింగ్ కాదనమాట, ఇది straight cutting. So heavy chest ఉన్న వాళ్ళకి ఇలా వెయ్యండి డాట్స్ అని చెప్పి మన ఛానల్లో వీడియో ఉంది, అది ఈ కస్టమర్దే అనమాట. సో ఎప్పుడు వీళ్ళు మనకే ఇస్తారు. కొంచెం లేట్ అయిపోయిందండి ఈ శారీ, ఒక వన్ మంత్ అయిపోయి ఉంటుంది వీళ్ళు ఇవి ఇచ్చి. నేనే కొంచెం అలా పక్కన పెట్టేసానండి. శారీస్ అయితే ఫాల్స్ వేసి ఇచ్చేసాను, నాకు అడ్డంగా ఉంటాయని చెప్పి, కానీ ఇవే బ్లౌజ్లే కొంచెం అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇవైతే కంప్లీట్ చేసాను. ఇంకా ఎప్పుడూ అలా అడిగించుకోలేదు అన్నిసార్లు, ఫస్ట్ టైం ఇంకా అన్నిసార్లు కస్టమర్ ఇబ్బంది పెట్టేసేసరికి ఇవాళ కష్టపడి కుట్టేశాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. కొంచెం లేట్ అయిపోయింది, మార్నింగ్ నుంచి ఇంక ఈ పనిలో ఉండిపోయి వీడియో అయితే పెట్టలేకపోయాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.